చంద్రబాబు డైరెక్షన్లో బాగా ట్రైనింగ్ పొందిన జనార్దన్ రావు నకిలీ సారా కంపెనీ డైరెక్టర్ నా జనార్దన్ రావు వారం రోజుల్లోనే మాట మార్చేశాడు. ఆయన అంటే ముందు ఒక మాట మాట్లాడారు, మళ్ళీ మొన్న చంద్రబాబు నాయుడు మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇంకొక మాట మాట్లాడుతున్నారు. అంతా ఇది చంద్రబాబు నాయుడు ట్రైనింగ్లో నడుస్తున్నట్టుంది. కానీ ఇక్కడ ప్రజల ప్రాణాలు పోతున్నాయి. ఒక నకిలీ అక్కడ ఫ్యాక్టరీ పెట్టాడు, ఆ ఫ్యాక్టరీని క్లోజ్ చేయడము, లేకుంటే అతన్ని అరెస్ట్ చేయడము, లేకుంటే అతని సంజాయిషి ఏంటి నోటీసులు ఇచ్చి, ఎందుకంటే అతనికి టీడీపీ నుంచి పోటీ చేసిన టీడీపీకి ఎంతో అనుబంధం ఉన్న అతను నకిలీ సారా కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెట్టాడంటే అది ఎవరి డైరెక్షన్లో పెట్టారో మరి. జగన్మోహన్ రెడ్డి హయాంలో లేని కంపెనీలన్నీ ఈ నకిలీ కంపెనీలన్నీ ఇప్పుడెందుకు వస్తున్నాయో మరి దానికి కూడా సమాధానం చెప్తే చంద్రబాబు నాయుడు బాగుంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కడ తన ప్రభుత్వానికి, తనకి, తన పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అనుకున్నప్పుడు మరి తన్ని సస్పెండ్ చేయడమో లేకుంటే నోటీసులు ఇచ్చి సంజాయిషి అడగడమో చేయకుండా ఈయన ఒక మాట మారుస్తాడు, ఈ ఈయన అతన్ని సమర్థించుకుంటూ వస్తాడు. ఆయన వారం ముందు ఒక మాట మాట్లాడతాడు, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు సమర్థించిన తర్వాత ఇంకొక మాట మాట్లాడతాడు. వినండి, ఈయన ఊసరవిల్లి మాటలు ఎలా ఉన్నారంటే ఊసరవిల్లులు ఊసరవిల్లులు అంతా ఒకటే అన్నట్టు, గుంపంతా ఒకటే అన్నట్టు ఎలా మాట్లాడుతున్నారు వినండి. ప్రాణాలు, ప్రజల ప్రాణాల కన్నా వీళ్ళకి మరి వీళ్ళ బాంధవ్యాలే ఎక్కువైపోయినట్టున్నాయి. మరి ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారో ప్రజలకే తెలియదు. ఇలాంటి వాళ్ళ పరిపాలన పరిపాలిస్తున్నారు, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారంటే నిజంగా ఇలాంటి వాళ్ళకి ఓటేసిన జనాలకి మరి దండం పెట్టాలి.
గౌరవ పత్రికా విలేకరులకు, మీడియా వారికి, ఎక్సైజ్ పోలీసు వారికి నా యొక్క నమస్కారాలు. నా పేరు జనార్దన్ రావు. ఆంధ్రప్రదేశ్లో ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఈ వ్యవహారంలో నా పేరు మొదటి ముద్దాయిగా జనార్దన్ రావు అని చూపించుకున్నారు. ములకల చెరువు కేసులో వాస్తవంగా ఈ కల్తీ మద్యం గురించి తంబళ్ళపల్లిలో ఉన్నటువంటి ఏ ఇతరులకు కానీ సంబంధం లేదు. ఊరికే ఇతరులను ఇతరులు ఇబ్బంది పెట్టాలని కొన్ని రాజకీయంగా లేనిపోయిన చేస్తున్నారు. ఇతరులు ఎవరో లబ్ధి పొందే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి నా అనారోగ్య సమస్యలతో నేను విదేశాల్లో ఉన్నాను. సమ ఆరోగ్య సమస్యలను చూపించుకొని ఇండియాకు వస్తూనే ఇందులో జరుగుతున్నటువంటి కుట్రలన్నింటినీ నేను పోలీసు వారికి సహకరిస్తూ, ఎక్సైజ్ వారికి సహకరిస్తూ, ప్రభుత్వం వారికి సహకరించి జరుగుతున్నటువంటి పరిణామాలు విషయాలన్నీ మీకు తెలపగలనని ప్రతి ఒక్కరికి పత్రికాముఖంగా నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాను.
దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్. మళ్ళీ మొన్న
ఏ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్?
టీడీపీ గవర్నమెంట్ రాగానే అన్నీ అయిపోయింది సార్. సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికి ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం. ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడదామంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్. టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బురద చల్లాలి, వాళ్ళు బ్యాట్ చేయాలి, మనకు అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని, నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా, చేశారు కదా, అందరినీ మళ్ళీ ఇలా పిలిచి లైన్లో పెట్టున్నారు సార్. నేను ఇబ్రహీంపట్నం అనుకున్నాను సార్. తర్వాత నేను మా క్లాస్మేట్ జయచంద్రారెడ్డి తమ్ముడుపల్లి అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం, చంద్రబాబు గారిని బ్యాట్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము, నువ్వు నేను అక్కడ వైన్ షాప్లో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతాను తీసుకుంటున్నానని చెప్పి జోగి రమేష్ గారు చెప్పాను సార్.